ఒక ఇద్దరు నాయకుల్ని చూస్తే అయ్యో అని జాలేస్తుంది. ఇద్దరూ కాపు నాయకులే. ఒకరు హరిరామ జోగయ్య, ఇంకొకళ్ళు ముద్రగడ పద్మనాభం. ఇద్దరు వాళ్ళ సామాజిక వర్గానికి ఎంత మేలు చేశారో తెలియదు కానీ వాళ్ళ సామాజిక వర్గపు అభివృద్ధి కావాలని ఆకాంక్షించేవాళ్ళు, వాళ్ళ సామాజిక వర్గానికి తగిన గుర్తింపు కావాలని కోరుకునేవాళ్ళు, వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఎదగాలని కోరుకునేవాళ్ళు మనస్ఫూర్తిగా. అదే సందర్భంలో రాజకీయ అధికారం వాళ్ళ సామాజిక వర్గానికి రావాలని కోరుకునేవాళ్ళు. వాళ్ళ కోరికలని తీర్చేందుకోసం ముందుకొచ్చినటువంటి చిరంజీవి పక్కకి వెళ్ళిపోతే పవన్ కళ్యాణ్ నమ్మారు. తీరా చూస్తే ఆ పవన్ కళ్యాణ్ వాళ్ళు కోరినట్టు జరగట్లేదంటూ చివరికి ఇద్దరు తెర వెనక నుంచి కొంతకాలం, తెర ముందుకొచ్చి కొంతకాలం ఓపెన్గా సలహాలు ఇచ్చారు. వాళ్ళిద్దరిని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ ముందుకెళ్ళాక వీళ్ళిద్దరినీ చివరికి స్వకులపు వాళ్లే వెలివేస్తే పద్మనాభం గారు వచ్చేటప్పటికి ప రెడ్డి గారు అయ్యారు. చివరన రెండు అక్షరాలు తగిలించుకుని గెజిట్ ప్రకారం ఇటు హరిరామ జోగయ్య గారు శాంతం పక్కెళ్ళిపోయారు. అయితే ఇద్దరి కొడుకులు మాత్రం రాజకీయాల్లో కొనసాగాలనుకుంటున్నారు. తాజా.